మీ చేయి ఇచ్చిపెట్టాం సార్, మేము చేయి ఇప్పటికి ఇచ్చిపెట్టాం. మేము బతుకున్నాం సార్, ఇట్టుకోండి సార్, మేము బతుకున్నాం సార్, మేము బతుకున్నాం సార్, ఇట్టుకోండి సార్, ఇట్టుకోండి సార్, మేము బతుకున్నాం సార్.
వద్దు తమ్మి, వద్దు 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 తమ్మి, వద్దు వద్దు తమ్మి, వద్దు తమ్మి, ప్లీజ్ వద్దు తమ్మి, ప్లీజ్.
ఇది కాంగ్రెస్ పార్టీ లేకుండా ఏమైనా ఆ, ఏ, అన్న, ఇది, ఆ, మొదలు పార్టీ సార్ ఇది. ఇంత అన్యాయమా సార్ ఇది? ఇంకా అని ఇంకెంత ఎత్తున చేసుకొని చేసుకొని సార్, మేమైతే ఇంటి పని చేసుకుని నిలబడతాం మేము. మీ ఎంబడి ఉంటాం, సచ్చినా బతికినా మీ ఎంబడి సార్.
ఎవరిగా దుఃఖం ఉంటుంది బాబు, నాకు అర్థం కాదు. ఇప్పుడు జీవితకాలం కొట్లాడి ఎందుకోసం కొట్లాడుతున్నావు? మనకి వచ్చేది అవకాశం ఒకే కౌన్సిల్ వస్తుంది, ఇంకేం రాదు నీకు. ఆ కౌన్సిల్ అవకాశం నేను ఇచ్చేస్తే తినే ముందర పల్లె మిగ్గినట్టు కాదు బాబు. కార్యకర్తకి ఏమొస్తుంది? అలా కౌన్సిలర్ అంటే ఎక్కువ వస్తుంది ఏమన్నా? నువ్వు తినే ముందర పల్లె మిగ్గేసినట్టు ఏదైతుందో, వాడికి కౌన్సిల్ అవకాశం ఒక్క అవకాశం వస్తే ఏదైతుందో, ఆ వానికి అవకాశం ఇవ్వకుండా పార్టీకి సంబంధం లేని టికెట్ ఇస్తే ఎందుకు? వాడి జీవితం ఎందుకు? ఎందుకు రాజకీయాలు ఎందుకు ఈ శ్రమ? ఆ దుఃఖం చూడండి. రెండు గంగపుత్రుడు వాడు పుట్టిన పార్టీలో పుట్టినాడు, రెండు సార్లు కౌన్సిలర్, నాలుగు సార్లు మొన్న ఓడిపోయిండు పోయినసారి. ఎదురీతల కొట్లాడినాడు, ఎదురీతల టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్ ఎవరు కొట్లాడినా ఎదురీతలు, ప్రవాహానికి ఎదురు నిలిచి కొట్లాడింది. ఎవరు కొట్లాడతాడే? అది.